Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్, పల్లీలు, బెల్లంని ఈ మూడింటిని యూజ్ చేసి నేను లడ్డులని హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి అప్పటికప్పుడు చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసేయండి. దాంట్లోకి వన్ కప్పు పల్లీలని వేసుకోండి. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చండి. ఫుల్గా వన్ కప్పు తీసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలని వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోండి. కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోండి. సన్నం పొడిలాగా కాదండి, మనకు కచ్చపక్కగా ఉండాలి. సన్నగా కాకుండా దడ్డుగా కాకుండా మీడియంగా ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఒక రెండు మూడు చెంచాల వరకు నెయ్యిని వేసుకోండి. దీంట్లోకి తురుమున క్యా తురిమిన క్యారెట్ వన్ కప్పు వేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు నేతిలో వేయించుకోండి దీన్ని. మనకు వేగిన తర్వాత మంచి స్మెల్ అనేది వస్తుంది క్యారెట్ది, అంతవరకు వేయించుకోవాలి. మనకు ఇలా వేయించుకొని అన్నీ కలిపి తినడం వల్ల పచ్చివాసన లాగా ఏమి రాకుండా టేస్ట్ అనేది చాలా సూపర్గా వస్తుందండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ఏ కప్పుతో అయితే మనం తీసుకున్నామో పల్లీలని అదే కప్పుతో వన్ కప్పు బెల్లం తీసుకోండి. వన్ కప్పు పల్లీలు, వన్ కప్పు క్యారెట్ తురుము, వన్ కప్పు బెల్లం మూడింటిని ఈక్వల్గా తీసుకోండి. అలా అయితే మనకు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీకు ఒకవేళ స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం పెంచుకోండి, తగ్గించుకోవాలనుకుంటే కొంచెం తగ్గించుకోండి. ఇలా అయితే నార్మల్గా వచ్చేస్తుంది, ఎవరైనా తినొచ్చు. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కొద్దిగా వాటర్ వేసేసి బెల్లంని కరగనివ్వండి. మరీ ఎక్కువగా వేయకండి వాటర్ని, ఎక్కువ వేస్తే ఎక్కువసేపు మరిగించాల్సి వస్తుంది. బెల్లం కరిగేటంత మట్టుకు మాత్రమే వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. నాకు కొంచెం వాటర్ ఎక్కువగానే పడ్డాయి, మరిగించడానికి కొంచెం టైం పడుతుంది. అలా ఎక్కువ వాటర్ వేస్తే, కొద్దిగా వేస్తే ఎక్కువసేపు పట్టదు. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, కొంచెం కొంచెంగా వేస్తూ కలిపేసుకోండి. మొత్తం కలిపిన తర్వాత మొత్తం వేసేసేయండి. మిక్సీ పట్టుకున్న మొత్తం పల్లీలని ఇందులో వేసేసి ఇలా కలిపేసేయండి. చూసారు కదా, మొత్తం కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కొంచెం చల్లగా అయిన తర్వాత పక్కన పెట్టేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
ఇందులోకి మనం ఇలాచి పొడి కూడా వేసాం కదా, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనం చేతికి కొంచెంగా వాటర్ని అంటించుకోవాలండి. కొద్దిగా ఇలా చేతికి వాటర్ని అంటించుకొని ఉండల్లాగా చుట్టేసుకోండి. మనకు కావాల్సిన సైజులో వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వాటర్ ఎక్కువైతే మనకు ఉండ అనేది మెత్తగా అయిపోతుందండి. కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేసేస్తుంది. చూసారు కదా, ఎంతో హెల్తీగా ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసేయండి పిల్లలకి. మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు స్వీట్ అడిగినప్పుడు కానీ ఇలా ప్రిపేర్ చేసుకోండి. క్యారెట్ పల్లి లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.